అలా కోరికలన్నీ పోయి అనుభూతిగా వచ్చే నిశ్శబ్దం కంటే అనుభూతి లేకుండా వచ్చే నిశ్శబ్దం ఏదన్నా వస్తే ఆ నిశ్శబ్దము అనుభూతుల ద్వారా పొందిన నిశ్శబ్దము ఒకలాగానే ఉంటాయి, ఒకేలా ఉంటాయి, కానీ ఒకటి మాత్రం కాదు.
హ్మ్.
అది అది అద్భుతమైంది. అది అదే శివానందము, అదే చిదానందం, చిదానంద రూప శివోహం.
శివోహం శివ.
ఆ చిదానందాన్ని మనం చూడగలిగితే అప్పుడు లోపల నుంచి పోతే శివోహం శివోహం అని లోపల నుంచి వినపడుతుంది. అది అనుకునేది కాదు, అనిపిస్తుంది. అనిపించాలి ఏదైనా, అనుకుంటే కాదు. అనిపించింది చూడండి, మిమ్మల్ని అంత పని చేస్తుంది, ఆ పని పూర్తి చేయిస్తుంది, గమ్యాన్ని చేరుస్తుంది.
స్వామి నమస్తే స్వామి. స్వామి, గీతలో కృష్ణ పరమాత్మ వివేక బుద్ధి కావాలి అంటే ఖచ్చితంగా ఇంద్రియ నిగ్రహం, అట్లానే మనస్సంయమనం, ఈ రెండు అవసరం అంటున్నారు. ఈ రెండింటిని గురించి కొద్దిగా వివరించండి స్వామి.
శ్రీ శివానంద గురుభ్యో నమః. శ్రీ ఆంజనేయ పరబ్రహ్మణే నమః. ఆత్మబంధువులు, ఆత్మస్వరూపులైన అందరికీ నమస్కారం. ఓం నమో భగవతే శ్రీ శివానందాయ. కృష్ణం వందే జగద్గురు. అద్భుతమైందండి ఇది. అసలు ఈ యొక్క పాయింటే సమస్త జ్ఞానుల యొక్క బోధని తీసుకొచ్చారు ఇక్కడ పరమాత్మ. ఎందుకంటే వారైనా త్రైలోక్య గురువు, అలాగే బ్రహ్మజ్ఞానం అంటానికి కూడా కాదు అది. ఆ పై వారి మాట అయితేనే గురువు కదా పరమాత్మ, కృష్ణ పరమాత్మ గురువుగా ఏతించారు. అందుకనే వారి బోధ వినటానికి దేవతలు కూడా ఎంతో ఆసక్తిగా వచ్చేవాళ్ళు. అది వారి విశిష్టత, బోధ విశిష్టత దొరకదు, ఎక్కడా దొరకదు. జ్ఞాని బోధ దొరకదండి మీకు. మిగిలినవి ఎక్కడైనా దొరుకుతాయి కానీ జ్ఞాని నుంచి వచ్చే బోధ ఏమిటి అంటే సత్యం చెప్పే మాటలు. సత్యానికి ఒక నోరు, ముక్కు, చెవు రూపం పెట్టి సత్యం ఒక రూపం తీసుకొని చెబుతాం. మనం రాసాం కదా ఇంగ్లీష్లో వాయిస్ ఆఫ్ ట్రూత్ అని. సత్యం చెప్పే మాట అది. సత్యమే ఒక రూపం తీసుకుంది, సుందరమైన రూపం కృష్ణ పరమాత్మ తత్వం.
ఆ!
కాబట్టి తత్వాన్ని మనం అర్థం చేసుకోవటానికి ఇక్కడ ఏమిటి, జ్ఞానులందరూ పెద్దలందరూ కూడా మీరు ఎవరినన్నా తీసుకోండి, పేరు ఏదైనా పెట్టుకోండి, ఏం పర్లేదు, ఒకటే ఉంది, ఇంద్రియ నిగ్రహము, అట్లానే
మనసు సంయమనం.
మనసు యొక్క సంయమనం. మనసుని ఇక్కడ ఏం లేదు, మనసుని అర్థం చేసుకోకుండా ఇంద్రియ నిగ్రహం రాదు. అంతే. స్టార్టింగ్లోనే ఒకటే ఒక మాట వేదాంతం అంతా, సాధకుడికి తను అనుకునే గమ్యాన్ని చేరడం ఉండదు, గమ్యం లేదు, లేనప్పుడు చేరటం ఎలా ఉంటుంది? తర్వాత గమ్యానికి వెళ్ళేవాళ్ళు లేడు కాబట్టి చేరటం ఎలా ఉంటుంది? అంటే ఉన్న చోటనే ఏది ఉందో అది ఎప్పుడూ ఉన్నది ఉంది, ఉన్నదేదో ఉంది అని ఎప్పుడు అర్థమవుతుంది అంటే, మనసుకి బోధ మనసుకి అందితే, మనసుని అర్థం చేసుకుంటే అప్పుడు అందులో నుంచి వచ్చేది ఏమిటి అంటే ఇంద్రియ నిగ్రహం. ఇంద్రియ నిగ్రహాలంటే ఏమిటి? మళ్ళా ఇంకొకసారి మళ్ళా జాగ్రత్తగా చూస్తే పంచ జ్ఞానేంద్రియాల ద్వారా, కర్మేంద్రియాల ద్వారా మనం పొందే అనుభవాలు, అనుభూతులు ఇవన్నీ ఉన్నాయి. కానీ పెద్దలు ఏం చెబుతున్నారు సంప్రదాయంలో అంటే మనసు కూడా ఒక ఇంద్రియమే అన్నారు. అది కూడా నిగ్రహం ఎప్పుడైతుంది? దాన్ని నిగ్రహించటం ఉండదు. మనసుని మనసు ఎలా నిగ్రహిస్తుంది? రెండు మనసులు ఉంటే ఒక మనసును ఇంకొక మనసు నిగ్రహిస్తుంది. ఒక మనసు ఒక మనసు నిగ్రహించటం ఎలా ఉంటుంది? మనసుని అర్థం చేసుకోవటమే, గ్రహించటమే. ఇక్కడ నిగ్రహించటం ఉండదు. మనసు లోపలికి వెళ్ళినప్పుడు నిగ్రహించటం ఉండదు, గ్రహించటమే ఉంటుంది. గ్రహించటం అక్కడ ప్రయాణం, నిగ్రహించటం లా కనపడే ఇది ప్రయాణం. ఇక్కడ నిగ్రహించటం అనేది ఒకటి ఉంది భౌతికంగా. అటు అడుగు పడేది వెనక్కేస్తాం, అది నిగ్రహించాలి. భౌతికాన్ని నిగ్రహించవచ్చు. సూక్ష్మాన్ని ఎప్పుడు కూడా స్థూలాన్ని గ్రహించాలి, సూక్ష్మాన్ని గ్రహించాలి, స్థూలాన్ని నిగ్రహించాలి, ఇంతే. అయితే మనసుని ఎప్పుడైతే అర్థం చేసుకుంటామో ఆ మనసు ఆరో ఇంద్రియం ఏదైతే ఉందో, ఇంద్రియాల పని ఏమిటి? తెలుసుకోవటం, దాన్ని అడగటం, అనుభూతి చెందటం, అటువైపు ఉరకటమే కదా ఇంద్రియాల పని, అంతే కదా రవి గారు.
అంతే. అంతే.
ఇంద్రియాలు ఒక రకంగా సరే వాటికి ఏం లేదు, కానీ ఆరో ఇంద్రియమే ఈ ఇంద్రియాల ద్వారా తనకు కావాల్సింది అటువైపు వెళ్ళటం కానీ ఇవన్నీ కూడా వస్తాయి.
చేస్తా.
కాబట్టి ఈ మనసుని అర్థం చేసుకున్నప్పుడు సంయమనం అంటే అదే. అందుకనే మాటల్లో కూడా జీవితంలో ఆ సంయమనం పాటించండి. నిన్ననే ఒక రాజకీయ పార్టీ వాళ్ళు వాళ్ళ కార్యకర్తలకి చెబుతున్నారు, మీరు సంయమనం పాటించండి, ఉద్రేకం చెందకండి, అది చేయకండి, ఇది చేయకండి అని చెబుతున్నారు. సంయమనం అంటే విషయాన్ని చక్కగా చెప్పిన వాడిదే కానీ, పోనీ తనకు తోచింది కానీ, లేకపోతే విషయంలోది కానీ చక్కగా గ్రహించినప్పుడు మాత్రమే సంయమనం వస్తుంది. సంయమనం ఊరికి వస్తుందా?
అంతే.
అందరూ సంయమనం పాటించండి దయచేసి అంటే ఈ మనసుకుండే భావోద్రేకాలు ఏమున్నాయి రవి గారు? ఇప్పుడు అనుభూతి లక్షణం ఏంటి చెప్పండి? అనుభూతి అంతా భావోద్వేగాలు కాదు, ఎమోషన్సే. భావోద్వేగాన్ని కలిగిస్తుంది. అనుభూతులన్నీ కూడా భావోద్వేగం.
అది తీసుకునేటప్పుడు, అడిగేటప్పుడు అది మనసు ఏం చేస్తుంది?
ఆ!
తీసుకున్న భావోద్వేగమే, అడిగిన భావోద్వేగమే.
అడిగిన
అనుభూతి యొక్క లక్షణం. అనుభూతికి ఒక రూపం లేదు.
హ్మ్.
దానికల్లా దాని భావం ఉద్వేగమే ఉంటుంది. ఉద్వేగం కాదు, ఎమోషనల్ అంటాం కదా.
ఆ! ఆ! హ్మ్.
అయితే అప్పుడు అది ఏం చేస్తుంది? క్రియాత్మకం అవుతుంది. నిన్న మీతో నేను మన కృష్ణమూర్తి గారు చెబుతున్నప్పుడు చెప్పాను నేను మీకు, ఒక్కొక్క చోట ఒక్కొక్క రకమైన మనసుకు ఒక అనుభూతి దొరుకుతుంది.
స్వామి. హ్మ్.
ఇక్కడ మీతో ఒక మాట పంచుకోవాలి. మనందరికి కూడా సాధన సంయమనం ఎలా వస్తుంది?
హ్మ్.
ఇప్పుడు ఉదాహరణకి కొద్దిగా ఎక్కువ చెబుతున్నాను నేను, పర్లేదు పర్లేదంటే నాకు అనిపించడం కాదు, మీకు కూడా అనిపించాలి.
స్వామి. స్వామి. <chuckles> స్వామి.
మరి తెలియాలి కాబట్టి ముందు మనం చిన్నగా నిన్న ఒక పడవల పోటీ చూసా టీవీలో, ఎక్కడో ఏదో రాష్ట్రంలో దేశంలోనూ.
అవసరం స్వామి.
మనం నేల మీద నడిచినా కూడా దాన్ని ఆశ్రయించుకొని దాన్ని నెట్టుకుంటూ ముందుకు వెళ్తాం.
ఆ!
ఉరికినా అంతే, ఉరికినా రన్నింగ్లో స్పైక్స్ అని ఉంటాయి, షూస్ సేళ్ళు ఉంటాయి, పట్టు బాగా ఎక్కువ, పట్టు కానీ ఇంకా వేగం రాదు కదా.
ఆ! అంతే. ఆ! హ్మ్. ఆ! హుహుహు. ఆహా! ఆ!
అట్లా నీళ్ళల్లో కూడా నీటికి ఎదురు వెళ్తున్న పడవ తెడ్డు ఆ నీటిని, కదులుతున్న నీటిని ఆధారం చేసుకొని ముందుకు వెళ్తుంది.
హ్మ్. హ్మ్. ఆ!
చిత్రమైంది అది.
ఆ!
నాకు నిన్న చూస్తుంటే ఒకటి ప్రవాహం, ప్రవాహంలో తెడ్డు వేశాక తెడ్డు వెనక్కి వెళ్తుందా అంటే, కానీ పడవని ముందుకు నెడుతుంది, తెడ్డు వెనక్కే వెళ్ళింది.
ఆహా! ఆ!
ఆలోచన కూడా ఆలోచనలోని గమనించేటప్పుడు ఆలోచనతో ఉన్నట్టుగా ఉన్న తన ప్రయాణం తన లోపలికి, ఈ విషయం బాగా చూడాలి మనం, చాలా నిశ్చితంగా చూడాలి.
చూడాలి. ఆ!
కాబట్టి మనసుకు ఒక్కొక్క చోట ఒక్కొక్క రకమైన అనుభూతి, ఒక్కొక్క క్రియలో ఒక అనుభూతి, విగ్రహారాధనలో ఒకటి.
హ్మ్.
అట్లానే ఇది కొద్దిగా మనకి తేలిగ్గా అర్థం కావటానికి కొంత విశ్లేషణ చేద్దాం.
ఉంటుంది. ఆ!
ఉదాహరణకు ఒక రాత్రిపూట అర్ధరాత్రి ఊరి నుంచి ఒక్కడనే వచ్చాను నేను, ఇంట్లో ఎవరు లేరు. ఆ తాళం తీసేటప్పుడు ఒక నిశ్శబ్దత ఉంటుంది, ఆ గదిలోకి పోయేటప్పుడు ఒక నిశ్శబ్దత ఉంటుంది, చూడండి.
హ్మ్. హ్మ్.
అట్లానే పొద్దున్నే లేచేటప్పుడు నలుగురు కుటుంబ సభ్యులు ఉన్నప్పుడు ఉండే నిశ్శబ్దానికి, తను ఒక్కడే ఆ ఇంట్లో లేచి పనికి ఉపక్రమించేటప్పుడు ఉన్న నిశ్శబ్దానికి, ఆ నిశ్శబ్దమే అది, ఒక నిశ్శబ్దం ఉంటుంది,
హ్మ్.
తేడా ఉంది. అట్లా శ్మశానంలో సంతోషంలో కూడా నిశ్శబ్దం వస్తుంది.
హ్మ్.
అంటే ప్రతి అనుభూతిలో ఒక నిశ్శబ్దం ఉంటుంది.
హ్మ్.
ప్రతి అనుభూతి అంటే ఏంటి?
ఆ!
అనుభవం తాలూకా ఫలం మిగలటమే కదా, అవునా కాదా?
ఫలం ఫలం. అంతే. అనుభవం తాలూకు ఫలం.
అంటే మీరు ఒక పండు తిన్నారు, ఒక స్వీట్ తిన్నారు, తిన్నాక దాన్ని అనుభవిస్తారు. అనుభవించాక అనుభూతి ఏమిటంటే బాగుంది.
బాగుంది.
ఆ బాగు అనే మాటలోనే, బాగలేదనే మాటలోనే సంతోషం దుఃఖాన్ని వ్యక్తం అవుతుంది. అనుభూతి అంటే అర్థమైందే.
అర్థమైంది సార్.
అట్లానే ఒక్కొక్క అనుభూతిలో, ప్రతి అనుభూతిలో మనిషికి పొద్దున్న లేచి పడుకునేంత వరకు అనేక రకాల క్రియల్లో ఒక అనుభూతి కలిగిన తర్వాత అందులో నుంచి ఏర్పడే ఒక నిశ్శబ్దం, అనుభూతి తర్వాత ఒక నిశ్శబ్దం వస్తుంది.
ఆ! ఆ!
నిశ్శబ్దం అంటే మనసు దాని వైపు కదలదు.
ఆ!
మనసు దేని వైపు కదలకపోతే మౌనము, దానివైపు ఆ కాసేపు కదలకపోతే నిశ్శబ్దం, అంతే.
ఆ! <chuckles>
అయితే అలా వచ్చిన నిశ్శబ్దానికి ప్రతి నిశ్శబ్దంలో కూడా చెప్పుకోదగ్గ భేదం ఉంటుంది.
ఆ!
అలా కోరికలన్నీ పోయి అనుభూతిగా వచ్చే నిశ్శబ్దం కంటే అనుభూతి లేకుండా వచ్చే నిశ్శబ్దం ఏదన్నా వస్తే ఆ నిశ్శబ్దము అనుభూతుల ద్వారా పొందిన నిశ్శబ్దము ఒకలాగానే ఉంటాయి, ఒకేలా ఉంటాయి, కానీ ఒకటి మాత్రం కాదు.
హ్మ్. కాదు.
అది అది అద్భుతమైంది.
<chuckles>
అదే శివానందము, అదే చిదానందం, చిదానంద రూప శివోహం.
ఇంకా శివోహం శివ.
ఆ చిదానందాన్ని మనం చూడగలిగితే అప్పుడు లోపల నుంచి పోతే శివోహం శివోహం అని లోపల నుంచి వినపడుతుంది. అది అనుకునేది కాదు, అనిపిస్తుంది.
కాదు.
అనిపించాలి ఏదైనా, అనుకుంటే కాదు.
కాదు.
అనిపించింది చూడండి, మిమ్మల్ని అంత పని చేస్తుంది, ఆ పని పూర్తి చేయిస్తుంది, గమ్యాన్ని చేరుస్తుంది. అనుకున్నవేవి చాలా వదిలిపెడతాం, ముందుకు వెళ్తాం, మారుస్తాం. ఇవన్నీ కూడా ఇప్పుడు మనం చేస్తున్నవి ఏంటంటే చాలా వరకు అర్థం చేసుకున్నప్పుడు ఏమవుతున్నాయంటే మళ్ళీ మనం ఏం మార్చుకుంటూ అన్నిటి మార్చుకుంటూ ముందుకు వెళ్ళిపోతున్నాం.
హ్మ్. హ్మ్.
గురువులు మారుస్తాం, దేవుళ్ళను మారుస్తాం, విషయాలు మారుస్తాం.
హుహు.
ఎందుకంటే కోరిక లక్షణమే అట్లాంటిది, ఆశ లక్షణమే అట్లాంటిది, వస్తు ప్రపంచ లక్షణమే అట్లాంటిది, పరిష్కార లక్షణమే అట్లాంటిది, పరిష్కారం నుంచి సమస్యలే లక్షణం అట్లాంటిది, పరిష్కారం అట్లాంటిది, అన్నీ కదిలి వెళ్ళిపోతున్నాయి.
హ్మ్.
వాటి అన్ని లక్షణాలు జాగ్రత్తగా చూస్తే అన్నీ ఒకలాంటివే.
హ్మ్. హ్మ్.
కానీ ఒక్క నిన్ను నిన్ను తెలుసుకుంటే మాత్రం ఇక నిన్ను నువ్వు కానీ, నిన్ను ఇంకా ఏది కానీ సృష్టిలో మార్చగలిగేది కానీ, ఏం మార్చేది కానీ ఇంకా నీ ముందు ఉండదు. ఇంకా అట్లాంటి ఎలిమెంట్ ఉండదు. అది వైపు సంయమనము అంటే నేనేమంటున్నానంటే ఇంద్రియ నిగ్రహం.
ఆ!
అట్లా ఒక్కొక్క చోట మనసుకు ఏర్పడే మౌనము, నిశ్శబ్దము, మీరు ఏదైనా ఒక ఆనందము, సంతోషం ఏదైనా అనండి, సంతోషం అని పేరు పెట్టండి.
హ్మ్. హ్మ్.
మీరు చూస్తే ఒక్కొక్క చోట సంతోషం అంతా ఒకలానే ఉంటుంది, కానీ సంతోషం దాంట్లో దాగి ఉన్న ఒక భయము, ఒక ఆరాటము, ఒక ఆతృత, మళ్ళీ దానికి తిరిగి అనుభవించాలనే ఒక ఇవన్నీ అన్నీ వస్తాయి.
హ్మ్. హ్మ్.
అవి కూడా ఉంటాయి దాంట్లో. చాలా లేకపోతే ఎట్లా వస్తుంది మళ్ళీ?
వస్తుంది.
ఇప్పుడు మీరు ఒకటి స్వీట్ పెట్టా, మీకు తిన్నారు, బాగుంది, మళ్ళీ లభించకపోతే బాధ ఎందుకు వచ్చింది?
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే లోపల మీరు దాచుకున్న ఆ లక్షణం ఏం చేస్తుందంటే మీకు లభించకపోతే దుఃఖం కిందనో, కోపం కిందనో, అసూయ కిందనో, ద్వేషం కిందనో అవన్నీ పరమాత్మ చెప్పినట్టుగా అది వచ్చేస్తాయి. అన్ని వికారాలన్నీ వచ్చేస్తాయి.
అన్నీ వస్తాయి.
చూడండి, మీరు చూడాలి సంయమనం. అప్పుడు అలా చూసిన తర్వాత ఏమవుతుందంటే, అవును నేను పొందిన నిశ్శబ్దం నా కోరిక తీరిన తర్వాత, అట్లనే ఏ కోరిక లేనప్పుడు కూడా నాకు రోజు అంత అదే పని కోరికలు ఎందుకు ఉంటాయండి ఎవరికైనా. అయితే యోగులకేమో క్షణక్షణం అలానే ఉంటుంది, ప్రతి క్షణం అలానే ఉంటుంది. కానీ మనకేమో కొన్ని క్షణాలు ఉంటాయి, అంతే తేడా. విరామంలో తేడానే, విరామంలో భేదం పోతే రామమే. అది యోగం అంటే అది దాన్ని విస్తృతం చేయటమే ప్రాణాయామంలాగా.
యోగా.
అయితే అట్లా అర్థమైన రోజున మనకేమవుతుంది అంటే, ఈ దీనికి దానికి చాలా తేడా ఉంది, ఈ నిశ్శబ్దానికి ఆ నిశ్శబ్దానికి. పిల్లాడికి కూడా ఒక చాక్లెట్ ఇస్తే ఏడుపు ఆపి నిశ్శబ్దాన్ని ఇస్తాడు. అట్లానే ఒక కోరిక లేనప్పుడు కూడా నిశ్శబ్దం ఉంటుంది. రెండు ఒకలానే ఉంటాయి, కానీ ఒకటే, కానీ ఒకేలా ఉన్నాయి కానీ ఒకటి కాదు. ఇది చూడాలి మీరు. చూసినప్పుడు మనసుకి ఆ వచ్చే అవగాహనకి సంయమనము అని పేరు.
ఆహా!
ఇది వచ్చినప్పుడు ఏం జరుగుతుంది, దాని ఫలం ఏమిటి అంటే ఇంద్రియ నిగ్రహం అప్పుడు సాధ్యమవుతుంది. మరి ఏ ఇంద్రియం? ఆరో ఇంద్రియమైన మనసు, పంచేంద్రియాలు దేని ద్వారా ఇది వ్యక్తమవుతుందో ముఖ్యంగా ఆరో ఇంద్రియంలో అప్పుడు అవి అసలు అది ఇంద్రియ నిగ్రహము.
యెస్. హ్మ్.
నిగ్రహము అంటే అర్థం ఏంటి? ఇప్పుడు మీరు నన్ను చూస్తున్నారు, చూడకుండా ఉండండి.
హ్మ్. హ్మ్. కళ్ళు తెరిచి సాధ్యం కాదు.
చూడొద్దు అనుకోవటం ఒకటి, చూడలేకుండా ఉండపోవటం ఒకటి.
ఆ! ఆ!
చూడలేకుండా ఉండలేరు మీరు, యోగికి సాధ్యం అది, మనకు కాదు.
ఉండలేరు. ఆ! ఆ!
ఇప్పుడు మీరు నన్ను చూస్తూ చూడకుండా ఉండలేరు, కనపడుతూనే ఉంటుంది, వద్దనుకున్నా కనపడుతుంది.
హుహు. కనపడుతూనే ఉంటాయి. ఆ!
అంతేగా మనకి నిత్య జీవితంలో కూడా అబ్బాయి దేంటో వాడి మొహమే కనపడుతుంది, పొద్దున్నే వాడే ఎదురవుతున్నాడు, వద్దనుకున్నదే ఎదురవుతుంది.
<chuckles>
మీ చేతిలో లేదు.
హ్మ్.
ఇంద్రియాల ముందు ఆ ఏర్పడే ఆ క్షణం మీకు నాకు సంబంధించింది కాదు, నా మనసుకు సంబంధించింది కాదు.
హ్మ్.
అసలు అక్కడ కూడా ధ్యానం ఉంది చూడగలిగితే.
ఆ!
అక్కడ కూడా క్షణం క్షణం ధ్యానం అంటే అర్థం ఏంటంటే, ఏర్పడే దాని ముందు నీ ఇంద్రియాలు గ్రహిస్తున్న విషయంలో అక్కడ నీ ప్రమేయం ఉండదు. ఇకపోతే మనసు ఏముంటుంది, వద్దంటుంది, చూడొద్దంటుంది.
హ్మ్. ఆ!
కానీ చూపేమో ఆగదు, చూపు దాన్ని గ్రహిస్తూనే ఉంటుంది, మనసు వద్దంటుంది. ఇప్పుడు నిగ్రహించాల్సింది ఈ కంటినే, దీన్ని నీ వల్ల కాదు.
ఆ!
చూపు ద్వారా నువ్వు దాన్ని చూడకుండా ఉండలేవు.
ఉండలేరు.
మనసు ద్వారా వద్దనుకుంటున్నావు.
హ్మ్.
వద్దనుకుంటున్నావు అంటే నిగ్రహించాల్సింది వద్దనుకున్నా కావాలనుకున్నా దీనికి విషయంలో నా ఆసక్తి ఉంది.
<chuckles> ఆ!
ఇప్పుడు నా మనసు విషయంలో ఇప్పుడు నాకు ఒక స్వతంత్రత ఉంది.
స్వతంత్రత ఉంది.
ఇందులో నుంచి బయటపడటం అని చెప్పటమే భగవద్గీత యొక్క సారం.
ఆ!
మీకు అర్థమైందా?
చాలా చాలా
కాబట్టి ఇప్పుడు మనసు దాకా వెళ్ళాక సంయమనము అంటే, సంయమనము అనే మాటకు అర్థం ఏమిటంటే, మనసు పూర్తిగా స్వేచ్ఛ పొందినప్పుడు, మనసు పూర్తిగా కోరిక నుంచి విడుదలైనప్పుడు, పూర్తిగా శూన్యమైనప్పుడు ఆ మనసుకు అప్పుడు సంయమనం వస్తుంది, అప్పుడు ఇంద్రియ నిగ్రహం వస్తుంది.
ఆ! హ్మ్. హ్మ్. ఆ! ఆహా!
ఇప్పుడు మీరు మళ్ళా ఇటు వద్దాం.
ఆ!
ఇప్పుడు మీ కళ్ళు
చూస్తున్నాయి.
చూస్తున్నాయి, నేనంటే మీకు ఇష్టం లేదు, నేను కనపడకుండా ఉంటానా?
ఆ!
ఉండలేరు.
ఆ!
ఇప్పుడు మీ మనసు ఏముంటుంది?
చూడకూడదు.
కనపడొద్దు అంటుంది.
హ్మ్.
అయిందా?
ఆ!
ఒకవేళ మీ మనసుకి నిగ్రహం వస్తే, ఇంద్రియ నిగ్రహం అంటే ఏంటో చెబుతున్నా, నేను కనపడ్డా మీకు వికారం రాదు, కనపడకపోయినా వికారం రాదు.
ఆ!
ఇది మనసుకు వచ్చే ఇంద్రియ, ఇది సంయమనం అనే పేరు.
బాబా! హ్మ్.
సంయమనం అంటే అర్థం ఏంటి?
హ్మ్.
నీలో ఏ గుణం వచ్చినా దాన్ని అది మళ్ళా క్రియాత్మకం అవ్వకపోతే అదేగా సంయమనం అంటే.
సంయమనం అంతే. హ్మ్.
సంయమనం పదం ఎందుకు పెట్టారు?
ఆ!
మీకు అర్థమైందా?
అర్థమైంది.
సంయమనం వస్తే పరమాత్మ చెబుతున్నారండి మాట.
హ్మ్.
అందుకని ఈ లోకంలో ఇప్పటిదాకా అవతరించిన మహాజ్ఞానులందరూ ముఖ్యంగా చెప్పుకోదగ్గ వాళ్ళు మహానుభావులు, ఓ కృష్ణమూర్తి గారు, ఒక రమణ భగవాను, ఇవంతా ఈ మధ్య మనకి సమకాలికంగా ఏ పూర్వపుణ్యం వల్ల మనకి సద్గురు శివానంద భగవానుల వారిని అంటే సంయమనం అంటే అక్కడ బాగా ఉదాహరణకి చెబుతాను నేను.
హ్మ్. హ్మ్. ఆ!
సంయమనము అంటే ఇప్పుడు మీరు లూజ్ చొక్కా వేసుకుంటారా?
హ్మ్. హ్మ్. కొద్దిగా లూజ్‌గా ఉన్నదే
కొద్దిగా లూజు వేసుకుంటారు, అది దానివల్ల ఒక సౌఖ్యం ఉంది.
ఆ! అవును.
బాగా లంబు లంబుగా ఉంటుంది వేసుకుంటారు.
వేసుకోవచ్చు.
ఎందుకు వేసుకోరు? దానివల్ల అసౌకర్యం ఉంది.
అంతే. సౌకర్యం.
అది ఇంకా చూడటానికి కూడా అంత ఎబ్బెట్టుగా ఉంటుంది.
చూడటానికి కూడా బావుండదు. ఎబ్బెట్టుగా.
సరే, మనకి సరిపడ చొక్కా ఎట్లాగో వేసుకో, బాగా లూజుగా ఉంటే సరే.
ఆ!
మీకు ఒక స్థానం ఉందనుకోండి సంఘంలో, మీరు ఒక చీఫ్ మినిస్టర్ని కలుస్తారు ఒక విలేకరిగా, మీరు ఇట్లా వెళతారా?
హ్మ్. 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 లేదు.
మీకు ఇప్పుడు ఏమడ్డు వస్తుంది? ఒకటి చొక్కా అడ్డు వస్తుంది, రెండోది ఇప్పుడు మీ వృత్తి కూడా ఆహార్యానికి అసహ్యంగా ఉంటుంది.
ఆ! ఆహార్యం. హ్మ్.
ఆయన దగ్గర ఇట్లా ఎట్లా వెళ్తాం అంటే వృత్తి కూడా చేరుతుంది అందులో.
హ్మ్.
ఇప్పుడు మీ మనసుని శాసించడానికి అనేక అంశాలు చేరతాయి కదూ.
ఆ! హ్మ్. చేరతాయి. హ్మ్.
ఒకవేళ మీరు గురువే అయితే,
హ్మ్.
ఒకవేళ గురువు అనే ముద్ర అతని మనసులో ఉంటే, నేను జ్ఞాని అని ఉంటే, పోనీ నేను ఫలానని ఉంటే, ఇప్పుడు ఏమైంది?
బా <chuckles>
మీ మనసుని ఒక విషయమే కాకుండా మీ మనసులో ముద్రలు ఇప్పుడు ఎక్కువ స్థానాన్ని ఆక్రమించి ఎక్కువ అవి వాటి పరిధిని అతిక్రమించి మిమ్మల్ని వశపరుచుకునే ప్రయత్నం చేస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
సంయమనం లేదు.
ఆ!
అందుకనే సద్గురు శివానంద భగవాన్ వారికి ఒకసారి కొత్త బట్ట షర్టు కుట్టించి పంచాది పెట్టాం, పంచ కట్టుకున్నారు, షర్టు కుట్టించి పెట్టాం. కింద ఇక్కడికి వచ్చినప్పుడు బలుసుపాడులో షర్టు కుట్టి పెడితే తీసుకున్నారు.
హ్మ్.
తీసుకున్నాక వేసుకున్నారు. లంబు లంబు అది బాగా లూజ్ అయిపోయింది.
హ్మ్.
అయ్యో ఇంత ఇంత పెద్దది అయింది అని అన్నారు. మార్చుకోలేదండి. ఇంకోటి ఇస్తానంటే ఇంకా దాని వైపు చూడలేదు, మళ్ళీ ఇంకోటి పెట్టించుకోలేదు. చినిగినా అంతే, అది లంబైనా అంతే, టై అసలు దాని వైపే. ఇంకా రెండో తాట సంయమనం అంటే అర్థం ఏంటంటే తను ఎక్కడికి వెళ్తున్నారు, తను ఏం చేస్తున్నారు, తను బట్టకి వీటికి అసలు ఎన్ని ముద్రలు కానీ ఎన్ని భావాలు కానీ అసలు ఏది ఉండదు, అయిపోయింది అక్కడికి అంతే.
హ్మ్.
ఇంకోసారి మనం ఆ పొరపాటు మనం చేయకపోతే అది మనకి మంచిది.
హ్మ్. హ్మ్.
వారు ఎప్పుడైనా అట్టనే ఉంటారు. అది ఈ విషయం కాదు, చాలా విషయాల్లో అండి, చాలా విషయాల్లో చూశాను నేను గురువు గారు, చెబుతాను మళ్ళా.
హ్మ్. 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 హ్మ్.
అట్లా సంయమనము అంటే అర్థం ఏంటంటే ఆరో ఇంద్రియం యొక్క కదలిక చాలా పవిత్రంగా చాలా సౌందర్యంగా ఉంటుంది.
అబ్బా!
అది సంయమనము అనే మాట సామాన్యమైన విషయం కాదు.
హ్మ్.
ఒక రకంగా చెప్పాలంటే మనసుకు సంయమనం వచ్చింది అంటే స్థితప్రజ్ఞత్వం వచ్చి తీరుతుంది.
ఆ!
ఇక ఆ తర్వాత ఎట్లా ఉంటుంది బయట దాని ప్రభావం సంయమనం వచ్చాకంటే ఇంద్రియాలను నువ్వు నిగ్రహించటం కాదు, అవసరం ఏం లేదు.
హ్మ్.
నిగ్రహించవలసిందేమో నిగ్రహించట్లేదు, నిగ్రహించలేని వాటితోనే నిగ్రహించాలని ప్రయత్నం చేస్తున్నాం. ఇక్కడ సంయమనం లేదు. అర్థమైందండి?
అర్థమైంది.
కళ్ళని నిగ్రహించాలని ప్రయత్నం చేస్తున్నాం, అసలు నిగ్రహించాల్సింది మనసుని, ఆ ఆరో ఇంద్రియం. దాన్ని వదిలిపెట్టాం, దీన్ని పట్టు బాగు చేయాలని చూస్తున్నాం, అవ్వదు. ఇప్పుడు సంయమనం ఉందే, రెంటి మధ్య ఘర్షణ ఉంది.
లేదు.
సంయమనం స్థానంలో సంఘర్షణ ఉంది. ఇది కృష్ణ పరమాత్మ ఆరంభంలోనే ఇప్పటి వరకు మహాజ్ఞానుల బోధ ఇట్లానే ఉంది.
బాబా!
ఏమంటున్నారంటే మనసుకి సంయమనం ఒక్కొక్క చోట ఒకలా చెబుతున్నారండి పరమాత్మ, కృష్ణ పరమాత్మ.
ఇంద్రియ నిగ్రహం. బాబా!
ఈ మనసు యొక్క వైభవాన్ని, దాని చర్యల్ని, అది పొందే ఫలాన్ని, దాన్ని గుర్తుపట్టడానికి అనేక రకాలుగా పరమాత్మ చెప్పుకుంటూ వస్తున్నారు.
ఆ!